अरे अंदर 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 કોની <tune> બેટાંદર <tune> कोनी बेटा कोनी बेटा कोनी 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 बेटा हूं なるべくなるんだ。 đấy là đấy đấy నమస్కారం ఇవాళ పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా బైక్ సైకిల్ మరియు బైక్ ర్యాలీ చేయడం జరిగింది పులాంగ్ చౌరాస్తా నుంచి మన నెహ్రూ పార్క్ దాకా ఒక ఈ ర్యాలీ చేయడం జరిగింది ఈ ర్యాలీలో పోలీస్ తో పాటు ఎన్సీసీ క్యాడెట్స్ ట్వల్టీ ట్వల్టీ బెటాలియన్ ఎన్సీసీ క్యాడెట్స్ తర్వాత సివిలియన్స్ స్కూల్ పిల్లలు అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది ఈ యొక్క వారోత్సవాల ఉద్దేశం కానివ్వండి ఇట్లా బైక్ ర్యాలీ వాళ్ళ ఉద్దేశం కానివ్వండి ముఖ్యమైనది ఏంటి అంటే పోలీస్ అమరవీరుల త్యాగాల్ని మనం గుర్తు చేసుకోవడం వాళ్ళు చేసిన త్యాగాన్ని యొక్క సందేశాన్ని మనం ప్రజలందరికీ తెలియజేయడం అట్లానే మిగతా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మనం చెప్పడం వాళ్ళని ఎప్పుడు మనం మరవము వాళ్ళ త్యాగాలు వృధాగా పోవు అని చెప్పడమే ముఖ్య ఉద్దేశం అందులో భాగంగానే ఇట్లాంటి ర్యాలీలు చేస్తున్నాం మనం దీని ద్వారా ఈ ర్యాలీ ద్వారా మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక రిక్వెస్ట్ మన ఏరియాలో ఎటువంటి అసాంఘిక శక్తులు కానివ్వండి అసాంఘిక కార్యక్రమాలు కాకుండా చూసుకోవాల్సిన పద్ధతి మన పైన ఉంది అది డ్రగ్సే కావచ్చు లేదంటే సైబర్ క్రైమే కావచ్చు ఇంకేదైనా అవ్వచ్చు మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా లోకల్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాల్సి కోరుకుంటున్నాం దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం థ్యాంక్ యూ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా ఉంది దీనిలో భాగంగా మల్టిపుల్ క్యాంప్స్ పెడుతున్నామండి పిల్లలకి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ తర్వాత బ్లడ్ డొనేషన్ క్యాంప్లు అమరవీరుల కుటుంబ సభ్యుల్ని విజిట్ చేయడము వాళ్ళతో మేము ఇంటరాక్ట్ అవ్వడము ఇట్లాగా అనేక రకాలైన క్రాంప్ యాక్టివిటీస్ జరుగుతాయి ఈ వారోత్సవాల్లో భాగంగా నాకు చెప్పినట్టు దాని యొక్క మెయిన్ ఎయిమ్ మన అమరవీరుల్ని మర్చిపోవు వాళ్ళ త్యాగాలు ఎప్పుడు గుర్తుంటాయి వాళ్ళ త్యాగం యొక్క సందేశం అందరికి అందించాలనే ఉద్దేశంతో ఈ నెల అక్టోబర్ ట్వంటీ నైన్త్ రోజున బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిజామాబాద్ లోను ఆర్మూరు బోధన్ లోను ఉంటుంది అందరికీ విజ్ఞప్తి ఎంతమంది ఎంత ఎక్కువ మంది వచ్చి ఆ క్యాంప్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ